సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కూతురు కాపురం, రచన మధురాంతకం రాజారాం. కథ వినండి. కూతురు కాపురం. రైలాగింది. ద్వారం దగ్గర పోరాట పటిమకు సంబంధించి బల ప్రదర్శనం జరుగుతోంది. ఎక్కే వాళ్లకు దిగే వాళ్లకు మధ్య జరుగుతున్న పోరాటం. టికెట్తో అవసరం లేని వినోదం కదా. చూస్తూ నిల్చుండిపోయానేమో. ఏమండి, లోపలికొచ్చే ఉద్దేశం లేదా? అక్కడే ఉండిపోతారా అంటూ అశరీరవాణిలా మాటలు వినిపించాయి. ఉలిక్కిపడి ఎట్లాగో లోపలికి దూసుకుపోయి అటువైపు ద్వారం దగ్గర మలుపు తిరిగి అరలు సర్వే చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. మూడో అరలో కిటికీ పక్కనే సీటు దొరకపుచ్చుకుని నాకు కూడా కొంచెం తావు రిజర్వ్ చేసుకుని రండి రండి ఇటు ఇటు అంటూ రాజేశ్వరి బరాబరులు పలుకుతోంది. ఎవరో కాదులేండి, మా ఆవిడే. అప్పటికే ఎదుటి సీట్లోని పెద్ద ముత్తైదువతో మాటలు కలిపినట్టుంది. చూచారా బామ్మగారు, ఇది వరస. నేను పిలవకపోయాననుకోండి, ఇకనంతే సంగతులు. కాకాఫ్ ప్లాట్ఫార్మేననుకోండి తన దుస్థితిని నివేదించింది. ఎందుకులే తల్లి, నేను అడిగొచ్చింది కూడా అంతే. మహానుభావుడు ఉలకడు పలకడు, పదును వానకైనా పదరడు, ఎండ చలి గాలి దేన్ని లెక్కపెట్టడు. యోగి సత్తముడనుకోవలసిందే. లంకంత సంసారాన్ని నేను కాబట్టి ఎట్లానో నెట్టుకొస్తున్నాను. ముక్తాయింపుతో ముసలావిడ శృతి కలిపింది. అన్నట్టు మీరు మాతో పాటు స్టేషన్లో రైలెక్కినట్టు లేదే, ఎక్కడి నుంచి వస్తున్నారు బామ్మగారు? వాకబు చేసింది రాజేశ్వరి. పెనుగొండ అని పేరు విన్నావా? ఆ ఊరమ్మా మాది. మా ఇంటాయన కూడా అంతో ఇంతో పేరున్నవాడే. ఈ కాలం భర్త పేరు చెప్పకూడదనేం లేదు కదా. నేను కొంచెం మీరిపోయాననుకో. సంగ్రహంగా జిఎస్ రావు గారంటారు, గిరినాథరావు గారన్నమాట.
మా వారిని చెప్పుకోవటం కాదు కానీ కొండంత గుండెమ్మ ఆయనది. దయ అనేది ఆయన ఇంటి పేరు, దాక్షిణ్యం అన్నది వాళ్ళ గోత్రం పేరు. ఎవరెవరు ఏది కావాలని వచ్చినా తన దగ్గరున్నట్టయితే మారు మాట లేకుండా ఇచ్చేస్తారు. ఇలాగైతే ఎలాగండి అంటే చలమలో తీసిన కొద్దీ నీళ్లురుతాయిలేవే పిచ్చిదాన అంటారు. వెర్రి మారాజు, ఎన్ని జన్మల బంధమో నా పాలబడ్డారు. గీచిన గీటు దాటడు కదా. అబ్బో ఎంత అదృష్టమో అనుకుంటారమ్మా లోకులు నన్ను గురించి. మరి మీరు మిమ్మల్ని గురించి ఏమనుకుంటారు బామ్మగారు? ఇంటర్వ్యూ కూర్చున్న పత్రికా విలేకరిలా అడిగింది రాజేశ్వరి. వద్దులేమ్మా, ఆత్మస్థుతి తప్పు కదూ. పెద్దామ కూడా వీలైనంత గడసరితనంతో రాజేశ్వరి విసిరిన ఉచ్చులో నుంచి తప్పించుకుంది. ఎవరో గాని ఈమె సామాన్యురాలు కాదు. తనలాంటి లేత బుర్రల్ని ఎన్నింటిని చూచిందో. ఈవిడతో వీలైనంత సత్య సరళంగా మాట్లాడాలని అనుకున్నట్టుంది రాజేశ్వరి. మీరు చెప్పకపోతే మాత్రం ఆ మాత్రం తెలుసుకోలేకపోతామంటారా బామ్మగారు? ముంజేతి కంకణానికి అర్థం కావాలా? పచ్చి పసుపు కొమ్ము దంచి ఆ పిండితో చేసిన బొమ్మలా ఉండిపోతురి. తూర్పు ఆకాశంలో పొడుచుకొచ్చే సూర్యబింబం లాంటి బొట్టు, ఎర్రరాళ్ల కమ్మలపైన తెల్లరాళ్లు పొదిగిన మ్యాటీలు, కెంపుతో మిలమిలలాడే ముక్కు పుడక. ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఇక మీ ప్రాయంలో మీరెంత బాగుండేవారో. మీ కడుపున ఓ ఆడబిడ్డ పుట్టి ఉంటే ఆయమ్మ మరీ ఎంత బాగుండేదో. ఉందమ్మా ఉంది, గబాలున అందిపుచ్చుకుంది పెద్దావిడ. నాటికి నేటికి అది తీర్చిదిద్దిన అందాల కొలువే కదమ్మా. బిడ్డకేం పేరు పెట్టాలో తోచలా మా ఇంటికొచ్చిపోతూ ఉండే సాధువుల్ని అడిగాము. ఒక ఆయన కళ్ళు పెద్దవిగా ఉన్నాయి కదా, విశాలాక్షి అనకూడదా అన్నాడు. ఇంకొక ఆయన అరరే కనుపాపలు చేప పిల్లల్లా సంచలిస్తున్నాయి కదమ్మా, మీనాక్షి అనరాదు అన్నాడు. ఈ బంగారు తీగకు మరొక పేరు మరొక పేరు ఎందుకు, హేమలత అంటే సరిపోలా అన్నాడు మరొక ఆయన. మీ ఇంట్లో లలిత పుట్టిందమ్మా అంటూ ఒక యోగి పరవశించిపోయాడు.
తండ్రి కదంటే ప్రాణం. నాకు గారాబమే కానీ ఆడబిడ్డపైన మమకారం పెంచుకోవచ్చునా? ఏనాటికైనా ఓ అయ్య చేతికి పట్టించి అత్తగారింటికి సాగనంపాల్సిన వాళ్ళమే కదా. అక్కడేనమ్మా వచ్చింది చిక్కు. దానిది బొత్తిగా లవ్ వ్యవహారమైపోయింది. లవ్వా? ఎవరినన్నా ప్రేమించిందండి బామ్మగారు? రాజేశ్వరి పాలిటికి కథ రసపట్టులో వచ్చేస్తున్నట్టే ఉంది. ఎవరో ఊరేమిటో పేరేమిటో, తల్లెవరో తండ్రెవరో, కులమేమిటో గోత్రమేమిటో, డ్యాన్స్ మాస్టరట. ఉదయం లేస్తే డ్యాన్సే, పొద్దుపోతే డ్యాన్సే, ముతక బట్టలు తప్పితే మరొకటి కట్టడు. ఏ తల్లి పిలిచి పెడితే అక్కడ తినేస్తాడు. రూపమైతే బాగానే ఉండేదనుకో, మనిషి కూడా గుంబరంగానే ఉంటాడు. కానీ చిల్లిగవ్వ ఆస్తి లేదు. ఏం చూసి వలచిందో ఈ పిల్ల. చేస్తే ఆయనకే చెయ్యండి, లేకుంటే ఇలాగే ఉండిపోనివ్వండి అంటూ మంకుపట్టు పట్టేసింది. అపురూపంగా ఒక బిడ్డను కనిపెట్టుకున్న వాళ్ళం. తప్పలేదమ్మా, మాకు ఇచ్చేశాం. ఇక మనకేం హక్కు ఉంటుంది? ఆయన గారు పెళ్ళాన్ని మన రాళ్లసీమ నుంచి ఈ కోస్తా వైపు తీసుకొచ్చేశాడు. పోనీలేండి, ఏదో ఒక కళ చేతిలో ఉంది కదా, బతకలేకపోరు. ఏమండి బామ్మగారు, అమ్మాయికి ఇప్పుడు కొరతేమీ లేదు కదా? పాపం రాజేశ్వరికైనా సమాధానం చాలా పాజిటివ్గా రావాలనే ఉంది. ముసలావిడ కొనసాగించింది. మా ఇంటి మాణిక్యాన్ని చేపట్టాక ఆయనకంతా కలిసొచ్చిందిలే తల్లి. మేడలొచ్చాయి, మండువాలొచ్చాయి, పాయసాలొచ్చాయి, ప్రాసాదాలొచ్చాయి, అలంకారాలొచ్చాయి, ఆడంబరాలొచ్చాయి. వచ్చిపోయే బలగం బలిసింది. ఎటొచ్చి అప్పటికి ఇప్పటికీ అల్లుడు గారు మాత్రం బోళారాయుడే. పాదాలపైన పడేవాడికి నెత్తిపైన చేయి పెట్టేవాడికి తేడా ఏమిటో తెలియదు కదా. ఎదుటికొచ్చిన వాడెవడు, వాడి అంతస్తేమిటి, ఆంతర్యమేమిటి అని తెలుసుకోకుండా కోరిన గొంతెమ్మ కోరికలన్నీ తీర్చటమేనా? అందువల్ల చిక్కులు రావు. వచ్చాయమ్మా వచ్చాయి. నారాయణమూర్తి గారని ఈయనకొక స్నేహితుడున్నాడులే, మహానుభావుడు. ఆయన వల్ల ఎన్నిసార్లు గడిచి గట్టెక్కినాడో.
బామ్మగారు, మనవళ్లను గురించి మనవరాళ్లను గురించి చెప్పకనే పోతురే. రాజేశ్వరి కొనసాగిస్తున్న ఇంటర్వ్యూ నిరాఘాటంగా సాగిపోతుంది. ఇద్దరు బిడ్డలు మనవళ్లేనమ్మా కొనసాగిస్తుంది బామ్మగారు. అందులో పెద్దబ్బాయి వెయ్యిళ్ల వేలుపు. ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో అన్నీ శుభాలే వనగూడుతాయని ఒక నమ్మకం ఏర్పడిపోయింది. అందరూ ఆహ్వానించటమే, అందరూ షడ్రసోపేతంగా విందులు పెట్టటమే. పేరుకేం తక్కువ లేదు, కానీ పెళ్ళైతే చేసుకోలేదు. ఆ లోటు పూరించటానికన్నట్టుగా చిన్నబ్బాయికి రెండు వివాహాలు, ముద్దులు మూటలు కట్టే కోడళ్ళు, లోక వ్యవహారాలన్నీ భర్తవైతే ఈ భార్యలు బచ్చాన బొమ్మల్లా తిరుగుతూ ఇంటి పనులు చక్కబెట్టుకుంటారు. అత్తకు కాసంత పని పెట్టరు. ఆమె కాలుపైన కాలు వేసుకుని కూర్చోవలసిందే. చాలా సంతోషమండి బామ్మగారు. ఇప్పుడు అమ్మాయిని బిడ్డల్ని చూచి రావటం కోసమని బయలుదేరినట్టున్నారు కదండి అంది రాజేశ్వరి. పెద్దావిడ ముఖంలో విచార తరంగం ఒకటి పారాడింది. ఏం సంతోషమో ఏమో, ఈ మధ్య అమ్మాయి ఇంట్లో దొంగలు పడ్డారట. వాళ్ళేమైనా చెప్పి పంపించారా? కర్ణాకర్ణిగా తెలిసింది. ఎంత పోయిందో ఏమిటో, అమ్మాయి దిగులు పడిపోయిందేమోనని నా బెంగ. అందుకేనమ్మా వెళ్తున్నా. రైలు కృష్ణానది వంతెనపై తిరిగిడుతోంది. ప్రయాణికులు పెట్టెలు బుట్టలు సర్దుకుని దిగిపోవటానికి సిద్ధమవుతున్నారు. ప్లాట్ఫారం వచ్చేస్తుంటే నేను రాజేశ్వరి వెలుపలికి చూస్తున్నాము. నీటిలో నుంచి నీడ జారిపోయినట్టుగా ముసలావిడ ఎప్పుడు దిగిపోయిందో తెలియదు. కొంతసేపటికి ప్లాట్ఫారం పైన కిటికీల నుంచి కనిపించింది. రాజేశ్వరి విస్మయపడిపోతూ, ఏమిటండి బామ్మగారు చెప్పకుండానే దిగిపోయారే, ఇక్కడైనా మీ అమ్మాయి ఉండటం అని ప్రశ్నించింది. ఇదేనమ్మా, అదిగో ఆ కొండపైన కనిపించటంలా ఆ ఇల్లే. ఆనందాశ్చర్య విభ్రమాలతో రాజేశ్వరి తత్తళించిపోయింది. అదేనా, ఆ ఇల్లేనా? మీ అమ్మాయి పేరేమిటన్నారండి బామ్మగారు? పేరు నేనెక్కడ చెప్పానమ్మా, అందరికీ తెలిసిందేలే, కనకదుర్గ. కనకదుర్గ, కనకదుర్గ. రాజేశ్వరి పెదవులు సవ్వడి లేకుండా చెలిస్తున్నాయి. జన సమూహంలో కనుమరుగైపోయిన బామ్మగారు మళ్ళీ కనిపించనే లేదు.
కథ విన్నారు కదండి. కూతురు కాపురం, రచన మధురాంతకం రాజారాం. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది సంచికలో ప్రచురింపబడింది. కథ భలే బాగుంది కదా. మళ్ళీ ఇంకొకసారి వినండి. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలని ప్రతిరోజు మీకు వినిపించడానికి నేను వస్తూనే ఉంటాను. తప్పకుండా ప్రతిరోజు కథలను వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఉంటాను మరి, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కథతో వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.